ఉంది.
అరే సూపర్ రా. చెప్పు ఇప్పుడు ఏం చేద్దాం?
ఇందులో నువ్వు వద్దులేరా, ఇప్పటికే చాలా రిస్క్లో ఉన్నాను. మళ్ళీ నీ ప్రాణం మీద కూడా రావడం నాకు ఇష్టం లేదు.
ప్లాన్ ఏంటో చెప్పు అంతే. చెప్పరా.
రేపు ఎఫ్ఎం స్టేషన్లో వైదేహి కంటే సుపీరియర్ ఆఫీసర్ని తీసుకొద్దాం రా. వద్దు వద్దు, కరెక్ట్ కాదు. డైరెక్ట్ మెజిస్ట్రేషన్ వినిపిద్దాం రా, అలా అయితే ఖచ్చితంగా న్యాయం చేస్తారు
రే సూపర్ రా, ఈ దెబ్బతో వైదేహి ఫినిష్
కదా. వినిపిద్దాం.
మనకు తెలిసిన మెజిస్ట్రేట్లు ఎవరున్నారా అని ఆలోచిస్తున్నాను. హలో ఆద్య,
విఘ్నేష్, ఏమైంది? సూర్య ఎక్కడా?
ఇక్కడే ఉన్నాడు,
ఫోన్ తీయట్లేదు, చాలా అర్జెంట్గా మాట్లాడాలి.
ఇస్తున్నా. ఆద్య.
వద్దు.
రే అదేంట్రా అలా కట్ చేసావు? రేయ్ వాళ్ళమ్మ తను బాంబేలో ఉన్న బెంచ్ షోరూమ్కి వెళ్ళిపోమంటుందంట.
అరే అసలు నన్ను ఫ్రెండ్లా కాకుండా బయట వాళ్ళగా ఆలోచించు. తనకు నేను కరెక్టా కాదు కదా? కదా కాదు కాదు. రే నాకు నువ్వు మాట్లాడుతుంటేనే లోపల ఎక్కడో తెలియకుండా నువ్వా కాదా నువ్వా కాదా అని డౌట్ వస్తూ ఉంటుందిరా. అసలు రేపు పొద్దున్న నాకు పిల్లలు పుడితే వాళ్ళు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదురా. రేపు తను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలిరా, అదే కరెక్ట్. నువ్వు వెళ్ళి ఆ మెజిస్ట్రేటర్ పని చూడు.
లోపల పెట్టమ్మా. ఏంటి ఆలోచిస్తున్నావు?
అది కాదమ్మా, ఒక్కసారి నేను చెప్పేది విను.
నువ్వు ఏం చెప్పరా నేను ఇక విన్ను. ఫ్లైట్ టైం అవుతుంది, ముందు బయలుదేరు. ఇదిగో వెళ్ళగానే ఫోన్ చేయి.
Welcome sir, I'm Dheeraj. Hi. Thank you for your time sir. Pleasure to have you here. Sir, she's Navya, content producer.
రే మెజిస్ట్రేట్ వచ్చేసారు, నువ్వు పైకి వచ్చేసావు.
ఓకేరా.
సూర్య, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు సూర్య?
నేనేం అవాయిడ్ చేయట్లేదే,
మరి నా కాల్స్కి మెసేజెస్కి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు?
నేను కొంచెం బిజీ ఉన్నాను అంతే.
నేనేదైనా తప్పు చేశానా?
నువ్వేం తప్పు చేయలేదు, నేనే కొంచెం బిజీ ఉన్నాను.
ఒక టూ మినిట్స్ మాట్లాడొచ్చు కదా సూర్య.
ఇప్పుడు నేను మాట్లాడే పరిస్థితుల్లో లేనా ఆద్య, అర్థం చేసుకో.
సూర్య, సూర్య, ఒక టూ మినిట్స్ సూర్య. ఏ, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు సూర్య?
నేనేం అవాయిడ్ చేయట్లేదే,
మరి నా కాల్స్కి మెసేజెస్కి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు?
నువ్వేం తప్పు చేయలేదు, నేనే కొంచెం బిజీ ఉన్నాను, అర్థం చేసుకో.
ఒక టూ మినిట్స్ మాట్లాడొచ్చు కదా సూర్య. సూర్య,
ఆద్య, ఆద్య సారీ ఆద్య, మొత్తం నా వల్లే జరిగింది. వాళ్ళు నేను చేయలేదు కదా, నీకేం కాలేదుగా? విఘ్నేష్ గారు చెప్తానే ఉన్నాడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దురా అని, నేనే అనవసరం కంప్లైంట్ ఇచ్చి నీకు కూడా ప్రాబ్లం తెచ్చాను. ఇంకెప్పుడు నీకు ప్రాబ్లం రాకుండా చూసుకుంటా. ఆటో దా. ఏం పర్లేదు నిన్నగా.
సూర్య,
నేనేం తప్పు చేశానే? ఇంకెంతమందిని చంపుతావు? నేనేం చేశా? సచ్
సూర్య, సూర్య,
సారీ ఆద్య, రా ప్లీజ్ రా, ప్లీజ్ రా, వద్దు వద్దు వద్దు, ప్లీజ్ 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 ఆగా.
సూర్య, నేను ఆద్య.
సూర్య, తను అబద్ధం చెప్తుంది. నేనే ఆద్య సూర్య.
నోర్మోయ్. సూర్య, నన్ను చూడు, నేనే ఆద్య.
నేనే ఆద్యను సూర్య.
దాని మాట నమ్మకు సూర్య, చూడు, నన్ను చూడు సూర్య, నేనే ఆద్య. సూర్య, సూర్య,
నేను ఆద్యను సూర్య.
సారీ ఆద్య,
సూర్య
సారీ సారీ ఆద్య, సారీ. నీకు చెప్పాను కదా మన ఇద్దరికి సెట్ అవుదని, ఎందుకు వచ్చావు? ఏం చేసింది అమ్మాయి? అమాయకురాలు. నీకు పాపనిచ్చి నీ ఫ్యామిలీకి హెల్ప్ చేయాలనుకోవడం తప్ప తప్ప తప్ప.
కాదు సూర్య.
అద్దంలో చూస్తే నిన్ను నువ్వే గుర్తించలేనంటావు.
ఒరే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వెళ్ళావు?
ఎవరైతే మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారో, మనం ఎప్పుడైనా ప్రమాదంలో ఉంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా మనల్ని కాపాడతారు.
సూపర్ జైత్ర, ఇంత మంచి కదా నీకు ఎవరు చెప్పారు?